అందరికీ నమస్కారం. మీ అందరికీ KKV Naidu YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కేవలం పెన్షనర్స్కి సంబంధించిన అంశాలే కాక అనేక అంశాలను మనం తెలుసుకోవడానికి నా యూట్యూబ్ ఛానల్ KKV నాయుడును మీరంతా సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈరోజు మీరు చూస్తున్నటువంటి జంతువు ఏమిటో మీకు తెలుసు కదా. చాలామంది ఈ జంతువు ఏమిటని నేను నా స్టేటస్లో పెట్టినప్పుడు రకరకాలుగా దానికి సమాధానం ఇవ్వడం జరిగింది. ఈ జంతువు పేరు బీవర్. కెనడా జాతీయ జంతువు బీవర్. గొప్ప ఇంజనీరింగ్ స్కిల్. నీటి ప్రవాహం కనిపిస్తే చాలు దానికి అడ్డుకట్ట వేయడం, దానికి మధ్యలో ఇల్లు కట్టే పనిలో పడడం ఈ జంతువు యొక్క ముఖ్యమైనటువంటి పని. ఇది కట్టే ఇంటిలో రెండు అంతస్తులు ఉంటాయి. ఒక దానిలో తన నివాసం, ఇంకో దానిలో అది నీటిలో తడిసి వచ్చినప్పుడు ఒంటిని ఆరబెట్టుకోవడానికి పనికొచ్చే ఒక అంతస్తు. దాన్ని డ్రయర్ డెన్ అంటారు. ఇది చూస్తే ఎలుకలా కనిపిస్తుంది, కానీ 4 అడుగులు ఎత్తుంటుంది. పెద్ద పెద్ద కూర పళ్ళు, ఆ పళ్ళతో పెద్ద పెద్ద చెట్లను సునాయాసంగా పడగొట్టగలుగుతుంది. దీనికి ఒక పెద్ద తెడ్డు లాంటి తోక ఉంటుంది. నీటిపై ఈదడానికి తోక సహాయంతో తన యొక్క ఆపదను, సంతోషాన్ని తెలియజేయడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఇది ముందుగా చెప్పినట్టుగా కెనడా దేశం యొక్క జాతీయ జంతువు ఇది. ఇవి ముఖ్యంగా కెనడా, అమెరికా, యూరప్ దేశాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. బ్రిటన్, ఆస్ట్రేలియాలో కూడా అక్కడక్కడ ఉంటాయి. మనకి తెలుసు, ఎలుకలు, ఉడతలు లాంటి జీవుల్ని రొడెంట్స్ అంటాం. ఆ రొడెంట్స్ జాతికి చెందిన అతి పెద్ద జీవి ఈ బీవర్. ఏమండి, బీవర్కి చలి అంటే చాలా ఇష్టం. గడ్డగట్టే చలిలో చాలా చలాకీగా తిరిగేస్తూ ఉంటాయి ఈ బీవర్స్. చలికాలంలో దీనికి ఉన్నంత హుషారు మిగిలిన సీజన్లో ఉండదు. బీవర్కి నీటి ప్రవాహం కనిపిస్తే చాలు వెంటనే తనకు ఇల్లు కట్టే పనిలో పడిపోతుంది. ఇక చూడాలి, అక్కడి నుంచి అది పడే తాపత్రయం అంతా ఇంత కాదు. పదునైన తన ముందరి పళ్ళతో చెట్ల యొక్క కొమ్మల్ని కొరికి విరిచి ఒక చోటకి చేరేస్తుంది. ఆ కొమ్మలకి ఆ ఉండేటువంటి ఆకుల్ని, చిన్న చిన్న కొమ్మల్ని నమిలేసి తను ఆహారంగా తినేసి వాటిని పొడవైన కర్రలా మార్చుతుంది. అవి ఒక చోట 5-6 అడుగులు పొడవు కూడా ఉంటాయి. చాలా లావుగా ఉంటాయి. అవి మామూలుగా రంపంతో కూడా కోయలేము. అంతటి కొమ్మల్ని ఈ రొడెంట్స్ జాతికి చెందినటువంటి బీవర్ తన పళ్ళతో చక్కగా కొరికి పడేస్తుంది. వాటినన్నింటినీ ఈడ్చుకుని వచ్చి తను ఇల్లు కట్టుకోవాల్సి ఆనకట్ట కట్టాలనుకునే చోట ప్రవాహం ఎక్కడైతే ఉందో అక్కడ ఆ నదిలో కానీ లేదంటే చెరువులో కానీ ఇటువంటి చోట ఎక్కడో చోట తన ఆనకట్ట కట్టాలనుకున్న చోట వాటిని అన్నింటినీ ఒక చోట చేర్చి చిన్న కొమ్మలు, ఆకులు అన్నిటినీ కూడా అక్కడికి తీసుకొచ్చి తన గూటికి ఈ కొమ్మలతో పాటు ఆకులు, రాళ్ళను కూడా ఉపయోగిస్తుంది. ఇది ఎంత గట్టిగా తయారు చేస్తుందంటే ఇది కట్టే దీని యొక్క డెన్ దాని మీద నుంచి మనుషులు నడిచినా దానికి ఏమీ కాదు. ఈ ఆనకట్ట కట్టి దాని మధ్యలో ఒక గుడిసెల సగం నీటిలోను సగం బయటికి ఉండేలా రెండు అంతస్తుల భవనాన్ని కట్టుకుంటుంది. ఇలా కట్టిన తర్వాత తన కట్టినటువంటి పూర్తి అయిన తర్వాత దానిని బురదతో కూడా తాపడం చేసేస్తుంది. ఆ రెండు అంతస్తుల ఇంటిలో ఒక దానిలో నివసిస్తూ ఒక దానిలో ఒంటిని ఆరబెట్టుకునే డ్రయర్ డెన్గా మార్చుకుంటుంది అనమాట. ఇవి చాలా తెలివైన జంతువులండోయ్. తన గూటికి ఇది నీటి లోపలికి పోయేలాగా ఒక రహస్యమైన ద్వారాన్ని కూడా నిర్మించుకుంటుంది. ప్రమాద సూచిక ఏమైనా కనిపిస్తే వెంటనే ఈ రహస్య ద్వారం గుండా అది నీటిలోకి వెళ్ళిపోయి నీటి అడుగు నుంచి ఈదుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలా ఇది కట్టేటువంటి బీవర్స్ కట్టే దాని యొక్క గూడును లాడ్జ్ అని పిలుస్తారు. అంటే బీవర్స్ నివాసం లాడ్జ్ అన్నమాట. బీవర్ ఇంత అద్భుతంగా ఇంటిని నిర్మించుకున్నది కాబట్టి దీన్ని అందరూ కెనడాలో గొప్ప ఇంజనీర్ అంటూ ఉంటారు. అంతేకాదు, ఎంతో పకడ్బందీగా ఇల్లు కట్టుకుంటుంది కాబట్టి దీని శత్రువులైనటువంటి ఎలుగుబంట్లు, తోడేళ్ళు వంటివి ఇది ఎక్కడుందో ఎక్కడ ఉందో ఎలా పట్టుకోవాలనేది చాలా కష్టం, వాటికి దొరకకుండా ఉంటాయన్నమాట. ఒకవేళ శత్రువు భయం కలిగితే వెంటనే ఇది రహస్య ద్వారం గుండా నీటిలోకి వెళ్ళిపోతుంది. సహజంగా దీని ఆహారం ఏంటంటే ఆకులు, చెట్లు కాండాలు. అంటే చెట్టు కొమ్మ యొక్క బెరడును ఇది ఒలుచుకుని బాగా తింటాయి, దానికి చాలా ఇష్టం. ఇవి నీటిలో చాలా వేగంగా ప్రయాణం చేస్తాయి. ఇది నీటిలో ఈదేటప్పుడు దీని కళ్ళు, చెవులు, ముక్కు మూసుకుపోతాయి. దీని కళ్ళు చాలా పారదర్శకంగా ఉంటాయి. అంచేత కంటి రెప్పలు పారదర్శకంగా ఉండి నీటి లోపల అడుగు భాగాన్ని చూడడానికి దాని యొక్క రెప్పలు దానికి కళ్ళజోడులో ఉపయోగపడుతుంది అన్నమాట. ఇంకా గొప్ప విశేషం ఏంటంటే దీని ఒంటి పైన ఉన్న బొచ్చు మీద నూనె లాంటి పదార్థం ఉంటుంది. దానివల్ల ఇది నీటిలో దిగిన నీటిలో ఎంత దూరం ఈదినా తడవదనమాట. అందువల్ల ఈ బీవర్స్ చర్మానికి చాలా గిరాకీ ఎక్కువ. దీంతో వేటగాళ్ళు ఈ బీవర్స్ని విపరీతంగా వేటాడిస్తూ ఉంటారు. చలికాలంలో దాని యొక్క చర్మాన్ని తీసుకుని కెనడా లాంటి దేశాల్లో చలి ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో దీని యొక్క చర్మాన్ని కోటుల కింద తయారు చేసుకుంటూ ఉంటారు అన్నమాట.
దీని యొక్క తోక విచిత్రంగా ఉంటుంది. ఈ తోక కదలికను బట్టి బీవర్ యొక్క ప్రవర్తన మనం అంచనా వేయొచ్చు అంటారు ఇక్కడ వాళ్ళు. ఆనందం వచ్చినప్పుడు తోకను పైకి లేపుతాయి. ఏదైనా ఆపద ఎదురైతే మాత్రం ఇవి తమ తెడ్డులాంటి తోకని నీటిపైన గట్టిగా బాత్తాయి. ఆ శబ్దానికి శత్రువులన్నీ పారిపోతాయి. అలా ఇవి జాగ్రత్త పడతాయి అన్నమాట. ఇంకా అవసరమైతే ఇవి నీటిలో వేగంగా దూసుకుని వెళ్ళిపోతాయి. బీవర్ 20 సంవత్సరాల పైగా జీవిస్తుంది. ఇక బీవర్ కట్టినటువంటి ఇళ్ళను కనుక మనం చూసినట్లయితే అత్యంత పెద్ద డ్యామ్ ఎక్కడుంది అని అనుకున్నట్లయితే అమెరికాలోని మోంటానా సమీపంలో బీవర్ కట్టినటువంటి పెద్ద డ్యామును కనుగొన్నారు. ఈ డ్యామ్ పైన ఎంతమంది మనుషులు వెళ్ళినా కూడా అది కూలే ప్రమాదం లేకుండా ఆ బేవర్స్ అంత గట్టిగా నిర్మించింది. ఇది దీని పొడవు 1950 అడుగుల పొడవు ఉంది. ఎత్తు చూస్తే 135 అడుగుల ఎత్తు ఉంది. ఈ డ్యామ్ లోపల ఈ బీవర్ తన గూడును కట్టుకుంది. అంటే చూడండి ఈ చిత్రంలో ఎంత పెద్ద కొమ్మని తన పళ్ళతో నరికి ఎంత సునాయాసంగా ఈ బీవర్ తీసుకెళ్తుందో చూడండి. తన ఆహారంగా ఆ నరికినటువంటి చెట్టు కొమ్మని నరికినటువంటి పచ్చడి చెట్టుది ఆ కొమ్మ యొక్క మధ్య భాగంలో ఉన్న భాగాన్ని తన ఆహారంగా అది తినేస్తుంది. ఇలా చెట్ల కొమ్మలని నరకడం వల్ల, చెట్ల నరకడం వల్ల అమెరికా, కెనడా వంటి దేశాలలో ప్రతి సంవత్సరం కోట్లాది రూపాయలు ఖరీదు చేసే, కోట్లాది డాలర్ల ఖరీదు చేసే కలప నష్టం కలుగుతుందని అమెరికా, కెనడా దేశాల్లో అంచనా వేయడం జరిగింది. సో ఈ రొడెంట్స్ జాతికి చెందినటువంటి పెద్ద జంతువు బీవర్, దాని పళ్ళు చూస్తే ముందు భాగాన ఉన్నటువంటి పళ్ళు చాలా పొడవుగా, చాలా పదునుగా ఉంటాయి. అంటే మన కత్తి గొడ్డలితో నరకలేనటువంటి చెట్లని ఇది సునాయాసంగా తన పళ్ళతో, ముందరి పళ్ళతో, కేవలం తన ముందరి పళ్ళతో కొరికి అద్భుతంగా మనిషి చెట్టు నరికినట్టుగా నరికి పడవేసి ఆ కొమ్మలని 5 అడుగులు 6 అడుగులు పొడవు ఉండి చాలా వెడల్పుగా ఉన్నటువంటి పెద్ద కొమ్మలని ఇద్దరు మనుషులు ఈడ్చుకుని వెళ్ళలేనటువంటి కొమ్మలు కూడా ఇవి సునాయాసంగా ఈడ్చుకుని వెళ్ళిపోయి నదిలో అడ్డంగా ఆనకట్ట కడతాయి. ఇప్పుడు మనం చూస్తున్నది బీవర్ తను ఆనకట్ట కట్టిన తర్వాత కట్టుకున్న లాడ్జ్ని మట్టితో శుభ్రంగా మట్టితో అలిమేస్తుంది. అది ఏమి ఇల్లు అని తెలియకుండా, బీవర్ ఇల్లు అని ఎవరు కనిపెట్టకుండా పైకి గట్టిగా ఉండడం కోసం తన మట్టిని తీసుకొచ్చి ఆ మట్టితో తన ఇంటిని చక్కగా అలుగుతుందనమాట. ఇప్పుడు మనం చూస్తున్నది బీవర్ కట్టుకున్నటువంటి ఇల్లు నీటి అడుగు భాగాన తను రెండు అంతస్తులు కట్టుకుంటుందని చెప్పినటువంటి భవనం అది. దానికి చుట్టూ పైన కొమ్మలతో ఆనకట్ట కట్టింది. కిందన ఒక గదిలో బేవర్ రెస్ట్ తీసుకుంటున్నటువంటి దృశ్యాన్ని మనం ఈ బొమ్మలో ఇక్కడ చూడగలుగుతూ ఉన్నాం అనమాట. కిందన రహస్య ద్వారం ఉంది. అలాగే ఇక నది మధ్యలో అది పోగు చేసి కట్టినటువంటి ఒక డ్యామ్, దానిపైన కట్టుకున్నటువంటి ఇల్లుని మనం ఒక నది మధ్యలో, సరస్సు మధ్యలో, ఒంటారియో సరస్సు మధ్యలో ఒక చోట కట్టినటువంటి ఈ ఇంటిని మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. ఇది బేవర్ లాడ్జ్. అలాగే ముందు చెప్పినట్టుగానే బేవర్కి సంబంధించిన ఇంటి నిర్మాణాన్ని ఇంజనీరింగ్ డ్రాయింగ్ ప్రకారం ఇక్కడ చూపించారు చూడండి. బేవర్ లాడ్జ్ ఎలా ఉంటుంది, దాంట్లో బేవర్ ఎలా నివసిస్తాయి, దాని పళ్ళు ఏమిటి అనేది అందులో చూపించడం జరిగింది. చూశారు కదా, ఈ బేవర్ పళ్ళు ఎంత పదునుగా పొడవుగా ఉన్నాయో చూసాం కదా. ఇవి కత్తిలా ఉపయోగపడతాయి అన్నమాట ఈ బేవర్స్కి. సో ఫ్రెండ్స్, ఈరోజు బేవర్కి సంబంధించిన కొన్ని అంశాలని మీ ముందుంచడానికి చిరు ప్రయత్నం చేశాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్ KKV నాయుడిని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి నా నుంచి వచ్చే వీడియోలను మీకు ఎప్పటికప్పుడు చేరడానికి అవకాశం ఉంటుంది కాబట్టి బెల్ ఐకాన్పై క్లిక్ చేయమని చెప్పి కోరుతూ మీ అందరి దగ్గర సెలవు. జై హింద్. ఇట్లు మీ KKV Naidu. ధన్యవాదములు.